Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ అజయ్ అనే వ్యక్తి అరెస్ట్ అయ్యాడని, లేకుంటే కిడ్నాప్ అయ్యాడని చెప్పేసి ఇలా రకరకాల వార్తలు అతని గురించి నిన్నటి నుంచి కూడా వస్తున్నాయి సార్. మరి పాస్టర్ అజయ్ విషయంలో ఏం జరిగింది సార్?
వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఒక 5 మంది అర్ధరాత్రి అతను తీసుకుపోయారు. మఫ్టీలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు పోలీసులా లేకపోతే ఏం చెప్పలేదు అనేది ఒకటి వార్త నిన్నటి నుంచి వైరల్ అవుతుంది.
ఓకే.
అట్లాగే ఆయన మీద మల్టిపుల్ కేసులు కూడా పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం బట్టి 2 పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదని, ఒకటి తుకారాం గేటు, తుకారాం గేట్లో ఆరోగ్య స్వామిని క్రిస్టియనే పెట్టాడు ఈయన మీద కేసు. అతను ఏమంటున్నాడంటే కంప్లైంట్లో, ఇతను అజయ్ బాబు పాస్టర్గా ఉంటూ క్రిస్టియానిటీని కూడా విమర్శిస్తున్నాడు, క్రైస్తుని కూడా విమర్శిస్తున్నాడు, అట్ the same time హిందువుల మనోభావాలని గాయపరిచే విధంగా కావాలనే రెచ్చగొట్టే విధంగా హిందువులకి క్రైస్తవులకి మధ్య గొడవలు క్రియేట్ చేసే విధంగా ఇతను మాట్లాడుతున్నాడు అని చెప్పి నా Tukaram gate police station Secunderabad complaint ఇచ్చారు. అక్కడ నమోదైంది కేసు. అయితే ఇతన్ని ఖమ్మం పోలీసులు అరెస్ట్ చేశారని కూడా వార్త వస్తుంది. కేఏ పాల్ కూడా ఇందాక మాట్లాడాడు. నేను అక్కడ కూడా పోలీసులకు ఫోన్ చేశాను, ఆయన ఆచూకీ ఇంతవరకు చెప్పట్లేదు, చెప్పకపోతే నేను వచ్చి ఖమ్మంలో ఆందోళనకు దిగుతానని కేఏ పాల్ కూడా హెచ్చరించారు. అతను ఒకవేళ అరెస్ట్ అయ్యింటే అరెస్ట్ చూపించాలని, ఎందుకంటే కావాలనే సాటర్డే అరెస్ట్ చేస్తే సండే కోర్టు హాలిడే కాబట్టి అతన్ని ఇబ్బంది పెట్టచ్చని చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ నమోదైంది. ఆ కంప్లైంట్ నేను చదివాను, ఎఫ్ఐఆర్ కూడా చదివాను. ఆ కంప్లైంట్ ఇచ్చింది ఎవరంటే హైందవ సంఘాల ఐక్య వేదిక, అంటే Hindu joint action committee, HJAC అంటారు దాన్ని. హెచ్జాక్ అధ్యక్షుడు కట్టెగొమ్మల రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చాడు. అతను ఏమని కంప్లైంట్ ఇచ్చాడంటే, ఇతను అజయ్ బాబు అనేక టీవీ ఛానల్స్లో హిందువుల మనోభావాలను గాయపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా శ్రీరామచంద్రుడిని నేను పవిత్రంగా భావిస్తాను, రోజు పూజలు చేస్తాను, ఆయన్ని ఇతను చాలా ఘోరంగా మాట్లాడుతూ వీడియోలు పెడుతున్నాడు. ఇది నేను చూసి నా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇది హిందువులందరికీ కూడా డ్యామేజింగ్గా ఉంది. అందుకని ఇతన్ని BNS 298, 299, 300 సెక్షన్ల కింద ఇతని మీద కేసు నమోదు చేయండి అని అతను డీటెయిల్గా రాశాడు, ఆ లెటర్ ప్యాడ్లో రాశాడు. దీన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లో 2 సెక్షన్ల కింద ఇతని మీద కేసు నమోదు చేశారు. ఒకటి 299 BNS, Bharatiya Nyaya Sanhita section 299. Section 299 ఏం చెప్తుందంటే deliberate and malicious actions that insults the beliefs of other religious beliefs. అంటే ఒక ప్లాన్డ్గా కావాలని ఇతర మతస్థుల నమ్మకాలని విశ్వాసాలని ఇన్సల్ట్ అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే ఈ సెక్షన్ కింద 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ప్లస్ ఇది కాగ్నిజబుల్ అండ్ నాన్ బెయిలబుల్, అంటే the arrest ఈజీగా చేసేయచ్చు, కోర్టు పర్మిషన్ అవసరం లేదు. అట్లాగే బెయిల్ కూడా అంత ఈజీగా రాదు. ఆ సెక్షన్ అన్నమాట ఇది. దీని కింద 3 ఏళ్ల జైలు శిక్ష, తర్వాత ఫైన్, రెండు పడతాయి. ఇది కాకుండా 66 సెక్షన్ 66 IT act 2000, ఈ IT act కింద కూడా ఈ కేసు పెట్టారు. IT act ఏం చెప్తుందంటే సోషల్ మీడియా దుర్వినియోగం చేసి సోషల్ మీడియాను ఉపయోగించుకొని వివిధ గ్రూపుల మధ్య వైషమ్యాలను పెంచే విధంగా చేయడాన్ని ఈ సెక్షన్ ఇది చేస్తుంది, IT section. ఈ రెండు సెక్షన్ల కింద ఇతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇతను మరి అరెస్టు చూపిస్తారా లేకపోతే కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారా అనేది తెలియదు. ఎందుకంటే మామూలుగా ఇతని మీద వేరే చోట్ల కూడా, ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో కూడా ఇతని మీద కేసు పెట్టారు. అట్లాగే ఇప్పుడు ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత ముఖ్యంగా ప్రవీణ్ది హత్య అని చెప్తున్న వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు. ఆల్రెడీ హర్షకుమార్ మాజీ ఎంపీ ఆయన మీద కేసు పెట్టారు. ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వమన్నారు, ఈయన ఇవ్వకుండా మళ్ళీ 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 ఇది హత్య హత్య అని చెప్తున్నాడు. దాంతో ఆయన మీద కూడా 196, 197 BNS 196, 197 కూడా వివిధ సమూహాల మధ్య గొడవలు క్రియేట్ చేయడానికి ప్రయత్నించడాన్ని ఈ సెక్షన్లో అడ్డుకుంటాయన్నమాట. ఈ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో ఇలాగా అట్లాగే నెక్స్ట్ కేఏ పాల్ మీద కూడా కేసు పెట్టబోతున్నారని చెప్తున్నారు. అట్లాగే విజయ్ రెడ్డి, తర్వాత జూపూడి ప్రభాకర్ ఇలాంటి వాళ్ళ మీదకు కేసులు పెట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి రాజమండ్రిలో దేవబత్తులో నాగమహేష్ అనే అబ్బాయిని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. అంటే క్లియర్గా ఏంటంటే ఒకవైపేమో ప్రవీణ్ది హత్య, యాక్సిడెంట్ అనేది ఇంకా పోలీసులు రుజువు చేయదు. ఎప్పుడో 24 అన్న జరిగితే ఈరోజు 6, సో దాదాపు ఇంకొద్ది 2 రోజులు పోతే 2 వారాలు అయిపోతుంది. 2 వారాలు అవుతున్నా కూడా వాళ్ళు ఏమో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి అసంపూర్తిగా ప్రకటించారు తప్ప డీటెయిల్ లేదు. Maybe it takes time. కానీ ఇక్కడ ఏమవుతుందంటే గందరగోళాలు అయితే రోజు రోజు క్రియేట్ అవుతున్నాయి. ఇది హత్య అని చెప్పే వాళ్ళు సంఖ్య బాగా పెరుగుతుంది. దీని మీద అరెస్టులు చేయడం కంటే కూడా పోలీసులు క్లియర్ చేస్తే సరిపోతుంది. అది చేయకుండా ఒక పక్కేమో గవర్నమెంటే సీసీటీవీ ఫుటేజీని కొన్ని తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే ఛానల్కి ఇవ్వడం, గందరగోళం క్రియేట్ చేయడం ఒక పక్క జరుగుతుంది. రెండో పక్క పాస్టర్ల మీద లేకపోతే దీన్ని అనుమానించే వాళ్ళ మీద, ఇది హత్యేమో అని అనుమానించే వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు. యాక్చువల్గానే పోలీసులు నమోదు చేయడమే అనుమానాస్పద మృతి. అనుమానాస్పద మృతి అంటేనే అర్థమేంటి? హత్య అయి ఉండొచ్చు, యాక్సిడెంట్ అయి ఉండొచ్చు. అలాంటప్పుడు ఒక వ్యక్తి ఇది అనుమానం వ్యక్తం చేశాడు అనుకో, హత్య అయి ఉండొచ్చు అని, తప్పేముంది? దాంట్లో ఉన్నదే కదా, ఆల్రెడీ వాళ్ళు పెట్టిందే కదా. ఇది హత్య కాదు, క్లియర్గా యాక్సిడెంట్ అని చెప్పాల్సిన బాధ్యత పోలీసులది కానీ ఛానల్స్ది కాదు. కొన్ని ఛానల్స్ ఏమో ఇది హత్య కాదు యాక్సిడెంటు, దానికి కారణం ఏంటంటే తను తాగుతా పోయాడని ఎస్టాబ్లిష్ చేయడానికి కొంతమంది ట్రై చేస్తున్నారు. కొన్ని ఛానల్స్ ఏమో ఇది హత్య అని చెప్పే వాళ్ళతో ఎక్కువగా ఇంటర్వ్యూలు చేస్తున్నారు. సో ఈ ఓవరాల్ దీంట్లో ఇప్పుడు పాస్టర్ అజయ్ అరెస్టా లేకపోతే కిడ్నాప్ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. పోలీసులు కానీ అనౌన్స్ చేయకపోతే ఇది కిడ్నాప్ అనే భావించాల్సి వస్తుందని కేఏ పాల్ చెప్తున్నాడు. దీని మీద హెబియస్ కార్పస్ కూడా మేము కోర్టుకు వేస్తామని చెప్తున్నాడు. ఎందుకంటే అజయ్కి ఆల్రెడీ థ్రెట్ ఉంది. ఆయన ప్రవీణ్ మృతి తర్వాత మాట్లాడుతూ ఈ హత్య ఎవరు చేశారో కూడా ఆయన చెప్పాడు, ఎవరు చేయించుంటారు అనేది కూడా ఆయన చెప్పాడు. కరుణాకర్ సుగుణ అనుకుంటా, కరుణాకర్ శివశక్తి ఛానల్ అతను చేసి ఉండొచ్చని, అట్లాగే ఇంకొక రాధా మనోహర్ దాస్ అని వీళ్ళిద్దరి పేర్లు అతను చెప్పాడు. సో అలాగా అతను నిజానికి అతను అలాగా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది హత్య, యాక్సిడెంట్ తేలకముందే ఇది హత్య అని నిర్ధారించేసి ఎవరు చంపించుంటారో కూడా చెప్పడం కరెక్ట్ కాదు. రాధా మనోహర్ దాస్ కానీ లేకపోతే కరుణాకర్ సుగ్గున కానీ వీళ్ళిద్దరూ హిందూ మతాన్ని సపోర్ట్ చేస్తూ క్రిస్టియన్స్ని పాస్టర్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు. నిజానికి వాళ్ళిద్దరు కూడా ఈ సెక్షన్ల కింద కేసులు పెట్టడానికి అర్హులే. ఎందుకంటే ఇక్కడ రెండు వైపులా కూడా ఇతర మతాలని ఒక అవమానకరంగా మాట్లాడడం కావచ్చు, కించపరచడం కావచ్చు, తమ మతం గొప్పదని చెప్పే క్రమంలో ఇతర మతాలను అవమానించకూడదు. ఎవరి మతాన్ని గురించి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, మా మతం గొప్పదని చెప్పుకోవచ్చు, మా మతంలో చేరండి అని చెప్పుకోవచ్చు, ఇవన్నీ చెప్పుకోవచ్చు. కానీ ఇతర మతాలను కించపరచడం, ఆ మతం పనికిమాలదని చెప్పడం, ఆ దేవుళ్ళని గురించి నీచంగా మాట్లాడడం అయితే ఖచ్చితంగా చట్ట ప్రకారం నేరం అవుతుంది. ఈ అజయ్ బాబు కూడా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటాడు ఇతర మతాల గురించి. అది ఇప్పుడు క్రిస్టియానిటీలో ఒక వర్గం కూడా గట్టిగా వ్యతిరేకిస్తుంది. అందుకనే ఆరోగ్యస్వామి అని ఆయన కూడా కేసు పెట్టాడు.
ఓకే.
ఏదేమైనా ఒకవేళ అరెస్ట్ చేసి ఉంటే పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఇతని మీద కేసు పెట్టుంటే. లేదంటే మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇతని మీద నన్ను కూడా చంపేస్తామని నాకు బీజేపీ వాళ్ళు చాలామంది బెదిరిస్తున్నారని కూడా ఈయన ఇటీవలనే పోస్ట్ కూడా ఫేస్బుక్లో పెట్టాడు అజయ్. సో అందువల్ల దీన్ని తేల్చాల్సిన